నేను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఎక్కిన డ్యూటీ సర్వీస్ నాది. మొత్తం ఇరవై ఐదు సంవత్సరాలు చేసిన నేను. ఇరవై ఐదు రెండు వేల ఇరవై రెండులో సస్పెండ్ రిమూవ్ చేసినాడు. ఏం సార్ ఇట్లా చేసినామంటే, నువ్వు టిమ్ము సర్వీస్ చేసినావు కానీ టిమ్ము లేట్ ఎందుకు కొట్టినావు? టిమ్ము ప్రాబ్లం ఉండదు సార్, నేను ఎవరా కొట్టినా లేటు కొట్టిన ప్రాబ్లం ఉండదు సార్, నాకు ట్రాఫిక్ ఉండే బాగా, నేను ఎక్కువ చదువుకోలే అని చెప్పిన. చదువుకోలే, నాది ఆరో తరగతి సర్టిఫికేట్ కూడా అంటే చూసిండు. చూసినాక ఆయన సస్పెండ్ చేసినాక మళ్ళీ కార్కోలో చేయించుకున్నాడు. తొమ్మిది నెలలు కార్కోలో చేయించుకున్నాడు. చేసుకుని సస్పెండ్ రిమూవ్ చేసిండు. ఎక్కడికైనా పోవాలి నేనుగా. ఆర్ఎం పోతే ఆర్ఎం చేసిండు, ఈడీ చేసిండు, ఇప్పుడు ఈడీ రాకుండా చేసిండు ఆయన.
ఓకే, అయితే ప్రత్యేకంగా ఎవరైతే రిమూవ్ చేయబడ్డారో టీహెచ్జీ ఆర్టీసీలో నుంచి దాదాపు మిమ్మల్ని మరలా అంటే రీ అడ్రస్ చేసుకుంటూ మిమ్మల్ని మరలా తీసుకోవడానికి కొంత సపరేట్ జీవో అనేది వచ్చింది అంటున్నారు కదా.
ఆ జీవో వచ్చింది, ఆ జీవో కూడా తెచ్చిన నేను.
ఓకే
ఆ జీవో కూడా తెస్తే జీవో చూసిండు, అది ఏం పట్టించుకుంటలేరు. ఆ సార్ కూడా చూసిండు ఆ జీవో కూడా.
okay
ఆ జీవోలో ఏమున్నది అది మరి ఎండి దగ్గర పోయిందా లేదా అది మాకు తెలియదు.
okay okay
మా దగ్గర అస్సలు తెలుస్తలేదు అసలు.
okay
ఇక్కడ రాని కూడా పోలీసులు భయపడి చేస్తాడు.
okay
మేము దొంగలమా లంగమలమా మొక్కలు పెట్టున్నాము.
okay
ఒక డ్రైవింగ్ చేసుకుంటూ ఉంటే ఓ టైర్ అమ్ముకున్నామా, ఏదైనా అమ్ముకున్నామా, ఓ ప్రయాణికులను కొట్టినామా, ఏమన్నా ఉగ్రవాది ఏమన్నా చేసినామా, ఫోన్ ట్రాఫిక్ చేసినామా ఏమన్నా? చాలా దారుణంగా ఉన్నది పరిస్థితి అసలు. ఫోన్ ట్రా
అంటే మీరు సర్వీస్ నుంచి బయటికి వచ్చిన తర్వాత ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
బయట సర్వీస్ ఉండే రెండు సంవత్సరాలు ఉండగా కూడా మొత్తం ఈ నెలతో లాస్ట్
ఎన్ని రోజులు అవుతుంది ఇలా జాబ్ లేకుండా మీరు ఖాళీగా ఉంటూ?
మూడు సంవత్సరాలు అవుతుంది.
ఎంత?
మూడు సంవత్సరాలు, ఇరవై మూడు సంవత్సరాలు చేసిన మూడు సంవత్సరాలు తీసేసిండు.
ఓకే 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 అంటే మూడు సంవత్సరాలలో ఆర్టీసీ తప్ప మీకు వేరే దిక్కు లేదని చెప్పేసి మీరు అంటున్నారు కదా, ఈ మూడు సంవత్సరాలు ఏం పని చేసేది సార్ మీరు?
ఏం చేయలేదు, ఏం లేదు, ఏం లేదు, ఏం చేయలేదు అసలు. ఏం చేయలేదు. కాళ్ళు పనులు చేస్తున్నాయి బాగా, ఈ మానసికంగా కూలిపోతానని బాగా.
ఓకే ఓకే
మా డబ్బులే ఉన్నాయి అలా, తొమ్మిది లక్షల పిఎఫ్ ఉన్నది, సిసిఎస్ ఉన్నది, అవి ఏవి రావడం లేదు. అది మొత్తం బ్లాక్ చేసి పడుతుంది లేదు. ఏంటంటే అది మేము ఏం చేయాలి అని చెప్తాడు ఆయన.
అంటే అంటే ఓవరాల్గా ఇటువంటి నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి అధికారులు కావచ్చు, ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద అభిప్రాయం ఏంది మీది అసలు?
కోర్టుకు పోతే కోర్టు వాదన చేస్తుంది. నిర్లక్ష్యమే, అధికారుల నిర్లక్ష్యం,
ఏమో ఏమో ఓకే
అధికారుల నిర్లక్ష్యమే ఇదంతా. నెంబర్ వన్ అధికారుల నిర్లక్ష్యమే. ఒక జీవో వచ్చిందని సంతోషపడితే దాన్ని కూడా అనగా దొక్కేశారు. అది ఏందో మాకు అర్థమైతే లేదు. అది ఆ జీవో ఏమున్నదో వాళ్ళే చదవాలి కదా, ఇంగ్లీష్ వాళ్ళకే వస్తుంది. మేము డ్రైవింగ్ చేసేటోళ్ళు మాకేం తెలుస్తుంది ఇవన్నీ? మా భార్య పిల్లలు రోడ్డు మీద పడ్డారు ఇప్పుడంతా. ఏ డ్రైవింగ్ చేస్తాం ఈ టైంలో చెప్పు? అరవై సంవత్సరాలు అయింది ఇప్పటికి. అంత దారుణంగా చేస్తాను అది. ఏడుపు వస్తుంది, ఈ రోజు చెప్పుకోలేకుండా ఇజ్జత్ పోతుంది మాకైతే. అది ఏందో చేతి మా ఇయ్యనంటే మేము మా దారి మేము చూసుకుంటాం కదా, మా సర్వీస్ బస్సులు ఇచ్చినా మేము సంతోషపడతాం. ఒక్క మాట కూడా చెప్తలేడు ఈ ఎండి గారు, ఏం చెప్తలేడు. మీ ఈఎం మాట చెప్తే ఏమవుతుంది అలా? ఒక నోటీస్ చేయండి. అక్కడ కూడా సస్పెండ్ సస్పెండ్ రిమూవ్ చేసినప్పుడు దాన్ని ఏమంటారు, అన్ఫిట్ చేస్తే అయిపోవు కదా. డ్రైవర్ పని కానీ అన్ఫిట్ చేసి లెక్క చేసినా అయిపోవు. ఇంత అక్కడ రాకుండా అయిపోయినా ఇరవై ఐదు సంవత్సరాలు చేసినాక మా డబ్బులే వాళ్ళు ఉన్నాయి.
ఓకే
ఏమన్నా బాగుంటే తీసుకోండి, బాగే లేదు అసలు. ఆర్టీసీ కూడా ఒక రూపాయి బాగా లేదు. చాలా ఏడుపు వస్తుంది. మా పిల్లలు అంత రోడ్డు మీద పడ్డారు. కాలేజీ కొడితే నా భార్య బతిలాడి తీసుకొచ్చింది ఇక్కడ. ఇక నా లాభం లేమో, నేను కూడా చాలా రోజులు బతకలేను, సరిగ్గా నిద్ర బతకలేని చెప్పేసిన అంతే. ఇక ఏదో ఇక పేపర్లో వచ్చిందని రాజేంద్ర అన్న మాకు ముందు పడుతుండని ఆ రాజేంద్ర అన్న దేవుడు ఉంటాడు, మాకు చాలా దేవుడు ఉంటాడు. రావయ్య సంజీవ్ గారు అంటే వచ్చిన
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఏ
వరంగల్ నుంచి, వరంగల్ నుంచి పదిహేను కిలోమీటర్ అది, పదిహేను కిలోమీటర్లు గుర్రకుంట గీసుకుంట మండలం. ఏమున్నాయి ఓట్లు వేసి గెలిపించినాం కాంగ్రెస్ ప్రభుత్వం. ఏదో ఈ జీవో వచ్చిందంటే మేము సంతోషపడ్డాం. ప్రజాభవన్ అంటే అందరికీ మంచి జరుగుతుంది కదా అని మేము పోయినాం. చాలా ఏడుపు వస్తుంది, ఇంత చెప్పుకో కూడా బాధలు అవుతాయి మాకైతే. మాదేదో అయితే మేము ఆటో నడుకుంటే ఏదో చేసుకుంటే ఏదో చేసుకుంటాం, ఏమి లేదు ఇలా. మొత్తం మా కుంభ ముస్తాను మా గుండెల మీద అంటాడు, మొత్తం మా ఫ్యామిలీ మొత్తం గుండెల మీద అంటింది.
ప్రధాన కారణం ఎవరై ఉండొచ్చు, అధికారులా లేదంటే ఆఫీసర్లు?
అధికారులే, ఈఎం ఆర్ఎం ఈడీలే అంతే. ఎండి దాకా పోయిందా లేదా, ఎండి దాకా ఏం చెప్తలేడు. ఎండి దయచేసి మొక్కుతాడు మీ అందరికి. ఇంతమంది కనీసం వెయ్యి మంది దాకా ఉన్నారు. ఇదే డ్రైవర్లు కండక్టర్లు, డ్రైవర్లు కండక్టర్లే. ఆయన మీడియాలో ఏం చేస్తున్నాడంటే డ్రైవర్ కండక్టర్ మెకానిక్ చాలా చక్కగా పనిచేస్తున్నారు, చాలా సేవ చేస్తున్నాడు అని చెప్తాడు. ఇక్కడ ఇటు బయటికి వెళ్ళకూడతాడు. ఏమంత ఏం పెద్ద తప్పులు అవుతున్నాయి? మనిషిని బట్టి ఉంటుంది ఏదైనా తప్పు, ఆ తప్పు సరిదించాలి. డ్రైవింగ్ అయినప్పుడు ఎట్లుంటాయి, ఎన్ని సమస్యలు ఉంటాయి చెప్పండి. అసలు ఇచ్చే రూల్స్ ఉన్నదా? డ్రైవర్ డ్రైవర్ టికెట్ ఇచ్చే రూల్స్ ఉన్నదా ఏమన్నా? అదన్నా చెప్పండి. టిమ్ము డ్రైవర్ చదువుకున్నోడు చేయాలి, అది చదువుకున్నోడు చేయడు, చేయాలి, ఆపుకుని ఇవ్వాలి టికెట్లు. ఏం ఇస్తాం? ప్యాసింజర్లు కూడా లొల్లి చూస్తారు కదా మీరు, ట్రాఫిక్ ఎట్లా ఉండదు. మహిళల పథకం పెడితే మేము సంతోషపడ్డాం, ఎంత రిస్క్ అయినా తీసుకుంటాం. కానీ ఇదేంటి తీసుడు, ఒక జీవో కంపి పెట్టి ఇట్లా చేస్తాను మమ్మల్ని అంతా. మేము చేస్తాం, ఎండాకాలం చేస్తామా, వెళ్ళిపోతాం కదా. మాకు కొంచెం న్యాయం చేయండి, మా కుటుంబం న్యాయం చేయండి అంతే మేము కోరుకునేది. మా కుటుంబం న్యాయం చేయండి. మా మా సర్వీస్ మాకు ఉన్నది, మాకు ఇన్ని డబ్బులు ఉన్నాయి, అలా దాచుకుంటే నెల నెల కటింగ్ అయినాయి, పిఎఫ్ కటింగ్ అయినాయి, సీసీ కటింగ్ అయినాయి, ఇవన్నీ ఉన్నాయి.
ఓకే, ప్రధానంగా దేనికోసం మీ సమ మీ పరిష్కారం దేనికోసం వచ్చారు?
ఏదో ఒక చిన్న తప్పుల గురించి కూడా వచ్చినాయి.
చిన్న తప్పులే, ఏం లేదు తప్పు.
ఆ, అదే సార్ చెప్తున్నారు, ఏదో చిన్న తప్పులకు వచ్చినాయి అంతే.
ఓకే, ఏ డిస్టిక్ నుంచి వచ్చారు మీరంతా? మీరు ఏ డిస్టిక్ నుంచి వచ్చారు?
నిజామాబాద్.
ఓకే, అంటే తెలంగాణలో ఉన్న రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని డిపోల నుంచి, అన్ని మేనేజర్, అన్ని దాదాపు అన్ని జిల్లాల నుంచి వచ్చారా?
ఆ, అన్ని జిల్లాలో వచ్చారు.
అందరికి ఒకే రకమైన సమస్య, రిమూవల్ సమస్య.
రాష్ట్ర వ్యాప్తంగా తొంభై డిపోలల్లో ఒక వెయ్యి పై చిలుకు మందిని రిమూవ్ చేశారు. గత పది సంవత్సరాల నుంచి ఒక్కొక్కరు జీవనాధారం లేకుండా చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితులల్లో పిల్లలను చదివించలేక, మధ్యంతరంగా ఉద్యోగం పోయి ఏం పని చేయలేక చాలా అవస్థలు పడుతున్నారు. ఇలాంటి తరుణంలో పొన్నం ప్రభాకర్ సారు జనవరి ఇరవై నాలుగు నాడు రేవంత్ రెడ్డి ఇంటి సీఎం గారి ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఉద్యమం స్టార్ట్ అయితే ఫస్ట్ రెండు వందల మంది, మూడు వందల మంది, నాలుగు వందల మంది, సుమారుగా ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి పొజిషన్లో ఒక వెయ్యి మంది దాకా తమ జీవితాలు నాశనం చేసుకొని, అధికారుల వల్ల తమ జీవితాలు నాశనం అయ్యి, మాకు మేము నాశనం చేసుకోలేదు, చిన్న చిన్న పొరపాట్లతోని అధికారులు మా ఉద్యోగాలను తీసేసి మమ్మల్ని ఇంత చిత్రవదలకు గురి చేస్తుంటే, ఈ విషయమై ప్రజాభవన్లో మేము చిన్నారెడ్డి సార్ని కలిసినప్పుడు చిన్నారెడ్డి సార్ ఏం చెప్పారంటే, నేను ఇక్కడ ప్రజాభవన్ నోడల్ అధికారి దివ్య మేడంతో ఒక లెటరు ఒక లెటర్ పెట్టి, గవర్నమెంట్కి ఒక లెటర్ పెట్టి, ఒక ప్రతిపాదన పెట్టి, మీ సమస్యలను, మీ పెండింగ్ ఉన్నటువంటి సమస్యలను అన్నింటినీ మేము క్లియర్ చేస్తామని చెప్పి హామీ ఇచ్చి ఒక లెటర్ లెటర్ పెట్టడంతో పొన్నం ప్రభాకర్, గౌరవనీయులటువంటి రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు దాన్ని దృష్టిలో పెట్టుకొని త్రిసభ్య కమిటీని వేశారు. కమిటీలో ముగ్గురు మెంబర్స్ ఉన్నారు. కమిటీలో ఈ కమిటీ మెంబర్స్ నిర్ణయం మేరకు ఏప్రిల్ ఇరవై ఎనిమిది తారీఖు నాడు ఒక జీవోను రిలీజ్ చేశారు. ఈ జీవోలో ఏమున్నదంటే, ఒక సంవత్సరం మినహాయించుకొని ఉద్యోగులకు అందరినీ, ఈ రిమూవల్ అయినటువంటి ఉద్యోగులందరినీ మళ్ళీ సర్వీస్ రీఇన్స్టేట్ చేయాలని చెప్పి ఆ జీవో ఏప్రిల్ ఇరవై ఇరవై ఎనిమిది తారీఖు నుంచి రిలీజ్ అయితే, మొదటగా మూడో అప్పీల్ ఉన్నటువంటి ముప్పై మందిని తీసుకోవాలి, అప్పీల్ తర్వాత అరవై రోజులల్లా మిగతా వారిని తీసుకోవాలని చెప్పి ఆ జీవోలో స్పష్టంగా రాసి ఉన్నది. ఆ జీవో ఏప్రిల్ ఇరవై ఎనిమిది నుంచి జూన్ ఇరవై ఎనిమిదికి అరవై రోజులు దాటిపోతుంది. అంటే ఈరోజు ఇరవై ఏడు తారీఖు, రేపటికి ఇరవై ఎనిమిది తారీఖు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎండి గారు తన సీటు కింద వేసుకొని కాలయాపన చేస్తున్నాడు. ఇంతమంది కుటుంబాలు ఆయనకు రుణపడి ఉంటాయి ఉద్యోగం ఇస్తే, అది ఏం ఇవ్వకుండా దాన్ని తొక్కిపెట్టినారు. అది పరిస్థితి అండి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు సార్?
నేను వెమ్లా డిపో అండి నాది.
మీరు కూడా ఈ సంఘ ఈ బాధితులు?
నేను బాధితుడిని.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.